అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఏపీ ఎన్నికల కమిషన్, అలాగే మనకు ఏపీ హైకోర్టు కీలక ప్రకటన అయితే చేశాయి. ఇక ఈరోజు ఇప్పటికి కూడా మనకు ఓటింగ్ అనేది జరుగుతూ ఉంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా మనకు ఓట్లు అనేటివి వేయడం జరుగుతుంది. ఇక 6 గంటలకైతే మనకు పోలింగ్ అనేది ముగుస్తుందన్నమాట. ఇక క్యూ లైన్లో ఉన్న వారందరూ కూడా 6 గంటల లోపల ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో వారందరికీ కూడా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుందని ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ప్రకటించింది. ఇక ఈరోజైతే మనకు ఓట్లు అయితే వేస్తున్నారన్నమాట. వారికి నచ్చిన వారికి, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే వారి కోసం అయితే ఓటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు రైతులకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa, pm kisan అని, మనకు ఉచిత పంటల బీమా అని, సున్నా వడ్డీ అని ఒకేసారి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 3 పథకాల డబ్బులు కూడా తప్పకుండా మీకు జమ చేయడానికి అవకాశం అయితే కల్పించిందనమాట. ఇక గతంలోనే విడుదల చేసినా కూడా ఈ డబ్బులు అయితే చాలామందికి వివిధ కారణాల చేత అయితే డబ్బులు అయితే జమ కాకుండా అయిపోవడం జరిగింది. ఇక ఈ డబ్బులను తిరిగి మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకైతే జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే వెంటనే డబ్బులు జమ అవుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అది కూడా ఏపీ హైకోర్టు చెప్పింది కాబట్టి మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది జూన్ 4వ తారీఖు వరకు కూడా. ఇక మనకు రేపు వచ్చే నెల జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి. దాదాపు 21 రోజుల సమయం అయితే ఉందన్నమాట ఫలితాలకు. మనం వేసిండే ఓట్లు ఎవరు పార్టీ, ఏ పార్టీ మనకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందనడానికి మనకు ఇంకా 20 రోజుల టైం అయితే ఉంది. ఈ లోపల మనకు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా మనకు ఈ డబ్బులు అయితే జమ చేయడానికి రేపు పర్మిషన్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఏ జిల్లాల వారికి జమ అవుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు చివరి వరకు వీడియోను చూడండి, మీకు అందరికీ కూడా అర్థమవుతుంది, తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇక లైక్ చేసిన వెంటనే కూడా మీరు తప్పకుండా వీడియో పక్కన షేర్ బటన్ ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా బాణం గుర్తు మాదిరి ఉంటుంది షేర్ బటన్. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే మరింత మంచి వీడియోలు, మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది.
ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతుల ఇబ్బందులను పరిష్కరించుకొని వారికి ఆర్థికంగా వారు ఎదగడానికి, వారికి పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయంగా ప్రతి సంవత్సరం కూడా rythu bharosa pm kisan పథకాల ద్వారా, rythu bharosa ద్వారా మనకు pm kisan ద్వారా rythu bharosa ద్వారా 7,500 రూపాయలు, pm kisan ద్వారా 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం తరపున విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటికే ఈ డబ్బులను జమ చేసినా కూడా ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక జమ చేసిన 20 రోజులకంతా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో చాలామంది రైతన్నలు ఏంటంటే మనకు ఈ డబ్బులు జమ కాలేదని ఫిర్యాదులు అయితే చేయడం జరిగిందనమాట. ఇక ఈ పథకంతో పాటు మనకు rythu bharosa PM కిసాన్తో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సున్నా వడ్డీ, అంటే ఎవరైతే క్రాప్ లోన్లు తీసుకుని రైతులు సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనకు ఉచిత పంటల బీమా, అంటే ఎవరైతే వర్షాల వల్ల కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మనకు చాలా వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ ఇలా రకరకాల పరిస్థితుల ద్వారా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు. ఇక ఆ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి విడుదల చేసినప్పటికీ కూడా చాలామందికి అమౌంట్ అనేది జమ కాలేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది వచ్చింది, ఎన్నికల కమిషన్ అయితే మనకు పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఎన్నికల ముందు కనుక పర్మిషన్ ఇస్తే ఓటర్లు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది కాబట్టి పర్మిషన్ అయితే ఇవ్వట్లేదని చెప్పడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నేరుగా హైకోర్టుకి అయితే వెళ్ళడం జరిగింది. ఇక హైకోర్టు మనకు ఈ కేసును విచారించి ఇందులో కీలక తీర్పు అయితే ప్రకటించిందనమాట. ఇక ఎందుకు రైతులకు ఇబ్బంది చేస్తున్నారు, అలాగే మహిళలకు కూడా ఇబ్బంది చేస్తున్నారు, తప్పకుండా వారి యొక్క డబ్బులు వారికి జమ చేసుకోవడానికి అవకాశం కల్పించండి అని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు హైకోర్టు ఎన్నికల కమిషన్కి అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. కానీ ఎన్నికల కమిషన్ అయితే ఒప్పుకోలేదు. మొన్న 10వ తారీఖుని విడుదల చేయమని ఆదేశాలు అయితే దాదాపు 1400 కోట్ల రూపాయలు రైతులకు మహిళలకు జమ చేయాల్సి ఉందని ఈ 1400 కోట్లను జమ చేయమని 10వ తేదీన ఆర్డర్స్ అయితే విడుదల చేసింది. కానీ ఎన్నికల కమిషన్ అయితే ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. ఇక ఏపీ హైకోర్టు అయితే సీరియస్ అయ్యి మనకు ఖచ్చితంగా ఈ నెల 14వ తారీఖున, అంటే ఈరోజు ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఈరోజు సాయంత్రం 6 గంటల మరికాసేపట్లో మనకు ఓటింగ్ అనేది అయిపోతుంది. ఓటింగ్ ప్రక్రియ అనేది ముగుస్తుందన్నమాట. ఇక సాయంత్రం 6 గంటల నుంచి మనకు రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసుకోవడానికి ఎన్నికల కమిషన్కు హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా దీనిపైన స్పందించి మేము రేపటి నుంచి కూడా మీరు ప్రభుత్వానికి అయితే విన్నవించింది, రైతులకు మహిళలకు కూడా ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులంతా కూడా జమ చేసుకోండి అనే అవకాశం అయితే కల్పించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bharosa pm kisan కింద మామూలు రైతులకైతే 2000 రూపాయలు, ఇక కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులకి 3 విడతల్లో మనకు అందాల్సిన డబ్బులంతా అంటే rythu bharosa pm kisan కింద పూర్తి డబ్బులు ఒకేసారి 13,500 రూపాయలనైతే జమ చేయడం జరుగుతుందని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతాయి, అంటే గతంలో జమ చేయని వారికి అనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు సున్నా వడ్డీ లోన్లు అంటే రైతుల రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారు, అటువంటి వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ కింద మనకు డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. సున్నా వడ్డీ కింద వారు తీసుకున్నటువంటి లోన్ను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇది కూడా మనకు డబ్బులు అయితే రేపటి నుంచి కూడా జమ అవుతుంది. అంటే గతంలో జమ కాని వారికి ఇప్పుడైతే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక ఈ సున్నా వడ్డీతో పాటు మనకు గతంలో కురిసినటువంటి వర్షాలకు కానీ వర్షాభావ పరిస్థితులకు కానీ ఏదైనా సరే కారణాల చేత రైతుల పంటలు అనేది నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేశారు. గతంలో విడుదల చేసినప్పటికీ కూడా పంట నష్టపరిహారం డబ్బులు కూడా చాలామందికి జమ కాకపోవడంతో రైతులందరూ కూడా కంగారు పడి మనకు ప్రభుత్వానికి అయితే విన్నవించుకోవడం జరిగింది. ఇక ప్రభుత్వం గత 4వ తారీఖు నుంచి ఈ నెలలో 4వ తారీఖు నుంచి విడుదల చేయాలని చూసినా కూడా ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వలేదు. ఇక ఏపీ ప్రభుత్వం హైకోర్టుకు అయితే వెళ్ళి అనుమతి అయితే తీసుకొచ్చింది. ఇక హైకోర్టు అయితే మనకు ఎన్నికల కమిషన్ మందలించి ఈ డబ్బులను జమ చేయడానికి అవకాశం కల్పించాలని కోరింది. ఇక ఎట్టకేలకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa pm kisan కింద 13,500 రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద 7,500 రూపాయలు, ఉచిత పంటల బీమా పథకం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.